రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు దాదాపుగా మన ఉల్లి పంట వచ్చి 60 రోజులు అవుతుంది దగ్గర దగ్గరగా అయితే. సో ఈ 60 రోజులకు గాను మనం 3 స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. నాలుగో స్ప్రేయింగ్ కూడా చేశాము. సో ఈ నాలుగో స్ప్రేయింగ్ అనేది ఏం చేశాము, ఇంతకుముందు 3 స్ప్రేలు అనేది ఏం చేశాము అనేది మీకు ఈ వీడియోలో అయితే చిన్న వివరణ అయితే ఇస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, ఉల్లి సాగు చేస్తున్న రైతులకైతే. సో వీడియోలోకి వెళ్తే మనకు ఉల్లి నాటు వేసిన ఒక 20 రోజుల్లో మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. మనం వచ్చి మొదటి స్ప్రేగా అయితే మనకు మొక్క పెరుగుదల లేదు, త్రిప్స్ ఉన్నాయనే ఉద్దేశంతో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ట్యాజ్లాకు, అలాగే మనకు upl కంపెనీకి చెందిన సాఫ్ అయితే వాడడం జరిగింది. సో దాన్ని వాడడం వల్ల మనకు త్రిప్స్ అనేది కంట్రోల్ అయినాయి. అలాగే మనకు ఈ గ్రోత్ అనేది మంచిగా వచ్చి మంచిగా గ్రీన్ తోట అనేది గ్రీనిష్గా రావడం జరిగింది. సో ఈ మొదటి స్ప్రే అయితే ఈ విధంగా చేశాము. దాన్ని స్ప్రే చేసిన ఒక వారం రోజులకు మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన హరు అని ఉంటుంది. సో టెబికోనజోల్ సల్ఫర్ అని ఉంటుంది టెక్నికల్ వచ్చి దాన్ని, అలాగే మనకు ఈ దాని కాంబినేషన్లో అదామా కంపెనీకి చెందిన సిస్కాన్, మనకు కుళ్ళుడు సమస్య అనేది రావడంతో ఈ సిస్కాన్ అనేది కూడా దాని కాంబినేషన్లో అయితే యాడ్ చేయడం జరిగింది. సో మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ కాంబినేషన్లో అయితే దీంతోపాటు మనకు త్రిప్స్ నియంత్రించడానికి మనం ఈ అదామా వాళ్ళది అగాడి అయితే వాడాము ఇంతకుముందు స్ప్రేయింగ్లో అయితే. సో రెండో స్ప్రేయింగ్లో అయితే. సో అది స్ప్రే చేసిన తర్వాత మనకు ఒక వారం రోజులకు గాను మనం నెక్స్ట్ వచ్చి బాయర్ వాళ్ళది నాటివో అయితే వాడడం జరిగింది. మనకు అగ్గి తెగులు సమస్య ఎక్కువగా ఉండేది వర్షాల వల్ల అప్పుడైతే. సో నాటివోను ప్లస్ ఈ టాటా కంపెనీకి చెందిన అక్వాఫర్ట్ అయితే వాడడం జరిగింది. సో దాన్ని స్ప్రే చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. సో ఈ 3 60 రోజులకు గాను ఈ 3 స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చి మనము ప్రధానంగా అయితే నాలుగో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ త్రిప్స్ అనేది ఎక్కువగా అయ్యాయి, అలాగే మనకు ఈ పేను సమస్య అనేది ఎక్కువ ఉంది, అలాగే తెగులు సమస్య అనేది కూడా ఎక్కువ ఉంది. సో అందుకోసం అయితే మనము ఈ నాలుగో స్ప్రేయింగ్ అయితే ఆల్రెడీ స్ప్రే చేసాము. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో తెలియజేస్తాను. ఏం ప్రోడక్ట్ వాడానో కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మనం ఈ త్రిప్స్ నియంత్రణకు మొదటగా అయితే ఈ నాలుగో స్ప్రేయింగ్ అయితే ఈ ఎఫ్ఎంసి మార్షల్ అయితే వాడడం జరిగింది. సో ఈ ఎఫ్ఎంసి మార్షల్ అనేది కార్బోసల్ఫర్ అనేది మనకి 25% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే వాడాము. సో ఇది మనకు అన్ని రకాల త్రిప్స్ నియంత్రణకు ఎఫెక్టివ్గా అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దీన్ని అయితే వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది 250 గ్రాములు 250 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ నియంత్రించడానికి సమర్థవంతంగా అయితే ఇది పనిచేస్తుంది. దీన్ని అయితే వాడుకోవచ్చు. మనం 2 ఎకరాలకు గాను 500 ml తీసుకురావడం జరిగింది. సో దీని కాంబినేషన్లో మనకు upl కంపెనీ కింద 3DM అనేది వాడడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఓపెన్ చేసాము ఆల్రెడీ. సో దీన్ని అయితే మనం ఒక 800 గ్రాములు ఒక ఎకరానికి డోస్ పరంగా అయితే ఈ 3DM అయితే వాడడం జరిగింది. సో ఈ 3DMలో వచ్చి మనకు టెక్నికల్ చూసుకున్నట్లయితే 3 రకాల టెక్నికల్స్ అయితే ఇందులో ఉంటాయి. ఒకటి వచ్చి అజాక్సిస్ట్రోబిన్ అనేది ఉంటుంది, అలాగే టెబికోనజోల్ ఉంటుంది, అలాగే మనకు మ్యాంకోజెబ్ అనేది మనకు ఉంటుంది. అజాక్సిస్ట్రోబిన్ వచ్చి 4.7%, మ్యాంకోజెబ్ అనేది మనకు 59.7%, అలాగే టెబికోనజోల్ అనేది 5.6% గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇంతకుముందు మీకు అగ్గి తెగులు నియంత్రించడానికి సమర్థవంతంగా పనిచేసే వాటిలో దీన్ని కూడా చెప్పాను. సో నేను కూడా మీకు చెప్పిన వాటిలోనే వాడడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే ఈ నాలుగో స్ప్రేయింగ్ అయితే వాడడం జరిగింది. సో నాలుగో స్ప్రేయింగ్ అయితే చేశాను. వీటి రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా మీకు తెలియజేస్తాను. వీటి పంటను చూపిస్తూ రిజల్ట్ కూడా తెలియజేస్తాను. ఈ విధంగా అయితే వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. వీటిని స్ప్రే చేసిన తర్వాత అయితే తోట కొద్ది వరకు డ్యామేజ్ అయింది అనుకున్నాను. సో వీటిని స్ప్రే చేసేయడం వల్ల కొంచెం వరకు మంచి రిజల్ట్ వచ్చింది. ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో చూపిస్తాను.
మనం నాలుగో స్ప్రేగా వాడుకున్న ప్రోడక్ట్లు తెలుసుకున్నట్లయితే ఈ FMC martial, అలాగే UPL వాళ్ళది 3DM. So ఇందులో టెక్నికల్ చూసుకోవచ్చు. అజాక్సిస్ట్రోబిన్ అనేది 4.7%, మ్యాంకోజెబ్ అనేది మనకు 59.7%, అలాగే మనకు టెబికోనజోల్ అనేది మనకు 5.6% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం వాడడం జరిగింది. ఈ 3DM అనేది మంచి టెక్నికల్స్ అయితే ఒకే దాంట్లో అయితే ఉండడం జరుగుతుంది. అందుకోసం అయితే దీన్ని మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. మనకు అమిస్టార్ టెక్నికల్, అలాగే మనకు బాయర్ వాళ్ళది ఫాలిక్యూర్ టెక్నికల్, అలాగే మనకు M45 technical అనేది ఇందులో 3 కంపెనీల టెక్నికల్ ఒకే దాంట్లో తీసుకురావడం జరిగింది. సో ఈ 3DM అనేది UPL company best fungicide అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని అయితే మనం ఈ కుళ్ళుడు సమస్యకు కానీ, అలాగే మంచిగా తోట గ్రీనిష్గా రావడానికి, అలాగే మనకు ఇతర అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి వాడడం జరిగింది. దీని కాంబినేషన్లో అయితే మనము మార్షల్ అయితే వాడాము. సో కార్బోసల్ఫాన్ అనేది మనకు 25% ఈసీ రూపంలో అయితే ఉంటుంది, ఇది చూసుకోవచ్చు. సో ఇదే కాకుండా మనం ఈ టెక్నికల్తో ఉన్న ఏదైనా కూడా వాడుకోవచ్చు. ధనుక వాళ్ళది కూడా మనకు లభిస్తుంది ఇదే టెక్నికల్తో అయితే, దాన్నైనా కూడా వాడుకోవచ్చు. ఇది మనకు అన్ని రకాల త్రిప్స్ని అయితే సమర్థవంతంగా అయితే నివారిస్తుంది. సో దీన్ని అయితే మనం వాడడం జరిగింది. త్రిప్స్ నియంత్రించడానికి ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పంట అనేది ఏ విధంగా ఉంది స్ప్రే చేసిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉల్లి తోట ఈ విధంగా ఉంది. సో వర్షం అయితే పడింది. సో ఇప్పుడు మనకు ఈ తెగులు సమస్యలు అనేది కూడా తక్కువగా ఉన్నాయి దాన్ని స్ప్రే చేయడం వల్ల. ఎందుకంటే 3 టెక్నికల్స్ అనేది అందులో ఉన్నాయి కాబట్టి మనం స్ప్రే చేసిన రోజు వీడియో అయితే తీయడానికి వీలు అవ్వలేదు. సో మనం స్ప్రే చేసిన తర్వాత అయితే మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది చూపిస్తున్నాను. సో మొక్క మంచిగా గ్రీనిష్గా అయితే ఉంది. అలాగే మనకు ఈ గ్రోతింగ్ అనేది కూడా స్టాప్ కాలేదు, లైట్గా గ్రోత్ అనేది కూడా వస్తుంది అట్లనే. సో మనకు ఇప్పుడు ప్రధానంగా అయితే ఈ గడ్డ సైజు రావడానికి మనకు ఈ పొటాష్కి సంబంధించి కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. నెక్స్ట్ స్ప్రేయింగ్లో అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.